యేసు రక్తమే జయము జయమురా.
ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. పాస్టర్ రంజిత్ ఓఫీర్పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. ఏ క్షణమైనా అతను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే ఒక బాధితురాలు పాస్టర్ ఓఫీర్ తనను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి, విషయం బయటికి చెప్తే చంపేస్తానని బెదిరిస్తున్నాడని చెప్పి ఒక ఆవిడ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ పేపర్ ఒకసారి నేను మీకు చదివిపిస్తాను. శ్రీయుత గౌరవనీయులైన స్టేషన్ హెడ్ ఆఫీసర్ గారికి, అయ్యా, విషయం దేవుడి పేరుతో నన్ను మభ్యపెట్టి మానసికంగా మరియు లైంగికంగా హింసిస్తూ నన్ను చంపుతా అని బెదిరిస్తున్న అద్దంకి రంజిత్ ఓఫిర్, ఓఫిర్ మినిస్ట్రీస్పై చర్యలు తీసుకున్నట్టు గూర్చి. నేను పేరు ఇక్కడ సన్ ఆఫ్ ఉంది, వయసు, చిరునామా, ఇవన్నీ అడ్రస్ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత విషయం తెలియజేయనిది ఏమనగా, గత 4 సంవత్సరాలుగా నేను గుడివాడలోని ఓఫిర్ మినిస్ట్రీస్ ద్వారా నాకు రంజిత్ ఓఫిర్ గారితో పరిచయం ఉంది. మరియు 2022 నుండి నేను హైదరాబాద్లో నిజాంపేట్ ఓఫిర్ మినిస్ట్రీస్ చర్చికి వెళ్ళేదాన్ని. అయితే రకరకాల సమస్యలతో దేవుని సహాయం కొరకు చర్చికి వెళ్ళే ఆడపిల్లలను రంజిత్ ఓఫిర్ గారు తను దేవుని ప్రవక్తనని, తను దేవునితో మాట్లాడగలనని, తనకు అతీత శక్తులు ఉన్నాయని మభ్యపెట్టి చర్చికి వచ్చే వాళ్ళను ఆర్థికంగా, మానసికంగా, లైంగికంగా హింసిస్తున్నారు. అదే క్రమంలో ఇతర మతాల దేవుళ్లను దూషిస్తూ అనేక ప్రలోభాలు పెట్టి అబద్ధాలతో జనాల మతం మారుస్తున్నారు. ఇతని అసలు స్వరూపం తెలియక నేను ఇతనితో తరచూ ఫోన్లో మాట్లాడేదాన్ని. అయితే తన సోల్మేట్ అని, మేము ఇద్దరము ఒకే ఆత్మలో నుండి పుట్టామని మాటలతో మభ్యపెట్టి నా యొక్క నగ్న చిత్రాలు మరియు నగ్న వీడియోలు పంపాలని ఇబ్బంది పెట్టేవాడు. అటు విషయమై రంజిత్ ఓఫీర్ ఇలా అడుగుతున్నారని వేరే ఒక పాస్టర్ గారితో చెబితే వాళ్ళకి ఎందుకు చెప్పావని, అలా చేసినందుకు నన్ను చంపుతానని ఫోన్లో బెదిరించారు. అప్పుడు నేను భయపడి ఇంకొకసారి అలా చేయనని ప్రాధేయపడ్డాను. ఆ తర్వాత కొన్ని రోజులకు నేను హైదరాబాద్లో స్థిరపడ్డాను. అప్పుడు కొన్ని రోజులు మామూలుగానే ప్రవర్తించిన రంజిత్ ఓఫీర్ గారు కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ నన్ను వేధించడం మొదలుపెట్టారు. అనేక సందర్భాల్లో నా నగ్న చిత్రాలు పంపించాలని, రాత్రులు తను చెప్పిన చోటికి వచ్చి తనతో గడపాలని వేధించారు. అందుకు నేను ఒప్పుకోనందున తనకు నాకు మధ్యలో జరిగిన ఫోన్ సంభాషణను సామాజిక మాధ్యమాల్లో పెట్టి నా పరువు తీస్తున్నాడు. అంతేగాక తన మనుషులను మా ఇంటికి పంపించి నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు. ఇట్టి విషయమై నేను పోలీసులు కంప్లైంట్ చేస్తే చంపేస్తానని తన మనిషి ఆదిమల్ల ప్రమోద్ ద్వారా బెదిరిస్తున్నాడు. ఇతని నుండి మరియు అతని మనుషుల నుండి నాకు ప్రాణహాని ఉంది. కావున ఇతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నా యొక్క ప్రార్థన. ఇన్నాళ్ళకి ఒక బాధితురాలు బయటకు వచ్చి ఓఫీర్పై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఇంకా చాలామంది మహిళలు ఓఫీర్ బారిన పడ్డారు అని మాకు ఇంటర్నల్గా తెలిసిన సమాచారం. అయితే ఈ బాధితురాలు బయటకు వచ్చి ధైర్యంగా కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మన ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అతను చెప్పిన ధైర్యంతోనే ఆ బాధితురాలు బయటకు వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన ప్రవీణ్కి కూడా ఒకసారి అభినందనలు తెలియజేద్దాం. అయితే ఈ బాధితురాలు ఇచ్చిన కంప్లైంట్ మేరకి పోలీసులు ఓఫీర్ ఇంటికి వెళ్ళారు.
ఆయన గురువారం చేస్తాను.
ఇక్కడ పక్కన ఇదేనా? ఎస్ వీళ్ళ రంజిత్ ఆఫీర్ కదా, రంజిత్ ఆఫీర్ అండి.
మాట్లాడతారు, రెస్పాన్స్ చేయాలి. ఫోన్ ఉన్నదైనా ఫోన్ ఉన్నదే మాట్లాడతారు.
ఏసు బాబు, ఏమైంది?
ఓకే
ఏమైంది?
ఓకే, మాట్లాడు.
ఏమైంది?
ఏం
ఏమైంది?
కేసు ఏంటి సార్? మామూలు కంప్లైంట్ ఇచ్చారు కదా, అది రంజిత్
ఎవరి పేరు మీద?
నేనేమి ఇచ్చిన నాకు?
ఏం పేరు?
మీరు ఒకసారి కేపీహెచ్బీ రండి సార్, అక్కడ మాట్లాడదాం.
అరే, ఎందుకు వస్తారండి అసలు? నా మీద ఏమో?
నేను మీరు ఆడతారా?
ఇతనే సార్, ఇతనే ఇతనే ఇతనే
నేను రంజిత్, నేను చర్చి ఫాదర్
ఏం పేరు ఈయన పేరు?
రంజిత్ ఓఫీర్, రంజిత్ ఓఫీర్.
అండి.
ఎవరు కంప్యూటర్ రాజేంద్ర?
ఓఫీర్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వచ్చారు. అక్కడ విచారణ చేస్తూ ఉన్నారు.
ఎవడైనా తగ్గుతా బాబు.
ముందుగా ఒక వీడియోని మేము చూసాం సార్. మరి సోషల్ మీడియాలో అది వైరల్ అయింది. ఈ మధ్య మరి మీరు లైంగిక వేధింపులపై అరెస్ట్ అయినట్లుగా మరి కరుణాకర్ సుగ్గున అనబడినటువంటి ఆయన మరి వీడియో ఒకటి యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. మరి ఈ విషయం మీద మీ యొక్క స్పందన ఏంటి?
అరెస్టు అయ్యారు అనేది అబద్ధము. మరి అరెస్ట్ అనేది ఏం జరగలేదు. పోలీసులు పిలిచారు, నా మీద కంప్లైంట్ పెట్టారు, నేను ఏదో తప్పు చేశానని కంప్లైంట్ ఒక అమ్మాయితో ఇప్పించారు. ఇప్పిస్తే వెళ్ళాను. వెళ్తే ప్రాథమికంగా 4 ప్రశ్నలు అడిగారు, సమాధానం చెప్పాను. ఎవిడెన్సెస్ ఏమీ లేవు, మీరు వెళ్ళండి సార్ అని చెప్పి నన్ను పంపించేశారు. అది జరిగింది.
ఓకే.
అయితే ఈ కరుణాకరు సుగుణ, లలిత్ కుమారు, ఈ ప్రవీణ్ కుమారు, ఎక్స్ క్రిస్టియన్, ఇట్లాంటి వీళ్ళు కొంతమంది ఎవరైతే ఉన్నారో నన్ను తప్పకుండా అరెస్టు చేపియగలము అని వాళ్ళు అనుకొని ఎట్లన్నా అరెస్ట్ అవుతాడు అనే కాన్ఫిడెన్స్తో ముందుగానే తొందరపడి కరుణాకర్ సుగ్గున ఆ మెసేజ్ పెట్టాడు, లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయిన రంజిత్ ఓఫీర్ అంటే డెఫినెట్గా అవుతాడని వాళ్ళు 100% 1000% నమ్మారు.
కానీ నన్ను పిలిచారు ప్రాథమిక విచారణ పిలిచి, అసలు అక్కడ ఇష్యూనే లేదు అసలు.
ఓకే.
ఇష్యూనే లేదు. ఒక అమ్మాయి ఏం పెట్టిందంటే, రంజిత్ ఓఫీర్ గారికి సంబంధించిన వ్యక్తులు మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని చంపుతామని బెదిరిస్తున్నారు, మమ్మల్ని చంపమని ఓఫీర్ పంపించాడు అని ఆమె పెట్టింది. అది కేసు.
ఓకే.
తీరా చూస్తే ఆ వచ్చినోడు ఎవరో కాదు, ఆమె సొంత అల్లుడే, కూతురునిచ్చి పెళ్లి చేసింది.
ఆహా!
సొంత అల్లుడు ఈమె పెళ్లి చేసింది, ఆ అమ్మాయిని కాపురానికి పంపడం లేదు.
హ్మ్.
మరి అత్తమ్మ ఎప్పుడు పంపుతావు నా భార్యను, పెళ్ళైతే చేసావు కదా, మాకు కాపురం జరగటం లేదు, ఎప్పుడు పంపుతావు అని అడిగాడు అతను.
హ్మ్.
దాన్ని పట్టుకొని ఈమె దానికి సమాధానం చెప్పకుండా నీ గురువు మంచోడు కాదని నన్ను తిట్టడం మొదలుపెట్టింది.
ఓకే. ఫోన్‌లో.
అయితే నా గురువు జోలికి ఎందుకు వస్తున్నావు, పిల్లను నాకు ఇచ్చావు, నా గురువుకి ఇవ్వలేదు కదా, నా భార్యని నాకు పంపమని అడుగుతున్నా, నా గురువు మంచోడు కాదంటావేంటి,
హ్మ్. హ్మ్.
నా గురువు ఊసెత్తొద్దు నేను ఊరుకోనని అతను కోపంగా మాట్లాడాడు.
హ్మ్.
దాన్ని వాళ్ళు రికార్డ్ చేసుకొని చంపటానికే, ఆమెను మర్డర్ చేయడానికి ఓఫీర్ గారు పంపించారు. అతను పోలీస్ స్టేషన్లో చెప్పాడు. అతను ఎందుకు, ఆయన ఎందుకు పంపిస్తాడండి, నా భార్య కావాలని నేను వెళ్ళాను, ఆయనకేం సంబంధం, అసలు 10 రోజుల కిందట నేను పోయాను, ఆయనకు అసలు ఓఫీర్ గారికి ఆ విషయం ఖబరే లేదు, నేను మా అత్తగారితో మాట్లాడిన సంగతి ఓఫీర్ గారికి ఇన్ఫర్మేషనే లేదు అసలు.
హ్మ్. హ్మ్.
నా ఫ్యామిలీ నేను కట్టుకోవడానికి నేను అడిగాను, ఆయన నన్ను పంపడం ఏంటి, నేను ఆమెను చంపడం ఏంటి, అసలు ఒట్టి మాటలు ఇవన్నీ అని చెప్పి అతనే చెప్పాడు.
హ్మ్.
ఇంకా సర్కిల్ గారు ఉండి, మరి మీరు మీ ఫ్యామిలీ సంగతులు గొడవ చూసుకోకుండా ఈ పెద్ద సార్ని ఎందుకు లాగారు కేసులోకి అని అడిగారు ఆయన.
హ్మ్.
అతను మీ అల్లుడు అనే సంగతి మీరు రాయలేదు, నీ కూతురికి పెళ్లి కాలేదని కంప్లైంట్లో రాశారు, పెళ్ళి అయింది.
హ్మ్.
అతను ఆమె అప్పటికి నాకు అతనికి పెళ్లి కాలేదంటుంటే ఆ అబ్బాయి పేరు ప్రమోద్, అతను పెళ్ళైన ఫోటో, దండలు వేసుకున్న ఫోటో చూపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటమ్మా దండలు వేసుకొని చక్కగా నవ్వుకుంటూ ఫోటో తీసుకున్నారు, పెళ్లి కాలేదంటావేంటి, నీ అల్లుడే అతడు, మరి అల్లుడు వచ్చాడని రాయలేదుగా, పోలీస్ శాఖని మీరు తప్పుదారి పట్టిస్తున్నారు, వాస్తవాలు దాచిపెట్టి ఓఫీర్ గారిని లాగాలని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అర్థమైపోయింది సార్ నాకు, మీరు వెళ్ళండి అన్న. అప్పటికి నేను చేతులు జోడించి చెప్పాను, సార్ ఏమైనా నా మీద ఎవిడెన్సెస్ ఉంటే పక్కగా మీరు కేసు రాయండి, ఎఫ్ఐఆర్ రాయండి, నేను తప్పకుండా కోర్టులో విచారణ ఎదుర్కొంటాను. నేను తప్పు చేసి ఉంటే తప్పకుండా శిక్షను కూడా సంతోషంగా స్వీకరిస్తాను, మీరు కేసు రాయండి అంటే ఎవిడెన్సెస్ లేనప్పుడు ఏం రాస్తామండి, వాళ్ళు చెప్పింది ఒకటి ఫ్యాక్ట్ ఒకటి అని చెప్పి నన్ను పంపించేశారు. ఆ రోజు ఉదయము నేను ఒక అబ్బాయి అమన్ అనే అబ్బాయికి, అమన్ రాజ్ అనే అబ్బాయికి నేను బ్యాప్టిజం ఇచ్చాను సేమ్ డే.
హ్మ్. ఓకే.
బ్యాప్టిజం ఇచ్చి మధ్యాహ్నం వెళ్ళా పోలీస్ స్టేషన్.
హ్మ్.
వాళ్ళు కాసేపట్లో పంపించేశారు మాట్లాడి. మళ్ళీ అంతకుముందు నా మనవరాళ్ళకు నేను ప్రామిస్ చేశాను, ఐస్ వరల్డ్ అని ఐస్ కింగ్డమ్ అని కొన్ని ఉన్నాయి ఇక్కడ అమ్యూజ్మెంట్ చిన్నపిల్లలకు, తీసుకెళ్తానని ఆ రోజు మాట ఇచ్చాను అనమాట. అయ్యో తాతయ్య తీసుకెళ్తానన్నావు తీసుకెళ్ళట్లేదని ఆ పిల్లలు బాధపడుతుంటే అమ్మ మాట్లాడి వస్తారు అని పోలీస్ స్టేషన్లో మాట్లాడి అన్ని విషయాలు చెప్పి మళ్ళీ వచ్చి పిల్లల్ని తీసుకొని అదే రోజు ఐస్ కింగ్డమ్కి వెళ్ళాం గచ్చిబౌలిలో. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి. కాబట్టి అరెస్ట్ అయ్యాడు అనేది అబద్ధం.
ఓకే.
అరెస్ట్ చేయించాలని వాళ్ళు ఒక కుక్కడప్ స్టోరీ, కల్పిత కథను కల్పించి నాతో ఒక అమ్మాయి ద్వారా కేసు పెట్టించి లోపలే ఇద్దామని అనుకున్నారు.
హ్మ్.
కానీ ఒక వాస్తవం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని రూల్స్కు లోబడే పని చేస్తుంది, కానీ మరీ అంత అడ్డగోలుగా ఎందుకు చేస్తారు?
హ్మ్.
అదొక గవర్నమెంట్ డిపార్ట్మెంటు, వాళ్ళు రాజ్యాంగ ప్రకారం రూల్స్ ప్రకారమే చేస్తారు. ఏదైనా ఎవిడెన్సెస్ ఉంటే ప్రైమ్ మినిస్టర్నైనా చీఫ్ మినిస్టర్నైనా వాళ్ళు అరెస్ట్ చేయగలుగుతారు విత్ ప్రాపర్ రాజ్యాంగబద్ధమైన ఆథెంటికేషన్తో చేస్తారు.
హ్మ్. సార్.
ఇప్పుడు ఎంతమంది ప్రముఖులు అరెస్ట్ కాలేదు?
అవును.
కనుక నేను లెక్క కాదు వాళ్ళకు, నేనేం పెద్ద అంత పెద్ద ప్రైమ్ మినిస్టర్ కంటే పెద్దోళ్ళం కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఎవిడెన్సెస్ ఉంటే ఎవరినైనా లోపల పెడతారు. ఆఖరికి పెద్దలందరూ కూడా ఈవెన్ టాప్ అఫీషియల్స్ కూడా అదే అన్నారు, ఎవిడెన్సెస్ ఉంటే తీసుకురండి అంటే ఆ అలిగేషన్ వచ్చింది కనుక అరెస్ట్ చేయమంటారు ఆ టీం, ఆ లలిత్ కుమార్ టీం.
హ్మ్. హ్మ్. ఆహాహా!
అలిగేషన్తో అరెస్ట్ చేయరు బాబు, ఎవిడెన్సెస్ ఇవ్వండి అంటే అవి లేవు మా దగ్గర అంటే, లేదు లేదంటే కేసే లేదు వెళ్ళండి అని పంపించేశారు.
హ్మ్.
అట్లా వాళ్ళ పథకము పారలేదు. సో వాస్తవం ఇది.
ఓకే.
ఎందుకంటే ఆ రోజు అరెస్ట్ ఎక్కడయ్యాను, ఆ రోజే నేను అమన్ రాజుకు బాప్తిస్మం ఇచ్చాను, ఆ రోజే మరి నా మనవరాళ్ళతో నేను హ్యాపీగా ఎంజాయ్ చేశాను ఐస్ కింగ్డమ్లో, ఆ ఫోటోలన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఆ రోజు మిడ్ నైట్ మళ్ళీ ప్రేయర్ వార్ఫేర్ నేనే వాక్యం చెప్పాను. సో అదంతా ఒట్టి కల్పిత కథ.
ఓకే.